అందరికీ నమస్కారం. DV REAL TALK మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. మొదటి రోజు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇది అసెంబ్లీ సమావేశాల్లో కల్లా చాలా ముఖ్యమైనటువంటిది. బడ్జెట్ సమావేశం అనేది రాష్ట్ర దశ దిశ నిర్దేశించినటువంటి సమావేశం. ఇది ఒక సంవత్సరం పాటు ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమాలు జరగాలంటే దానికి అలొకేషన్స్, దానికి ఏ డిపార్ట్మెంట్ వైజ్ budget allocations ఉంటాయి. మనకి రూపాయి ఎలా వస్తుంది, రూపాయి ఎలా ఖర్చు పెడతాం అన్న దాని మీదే వస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు అకారణంగా అలగడం, ప్రతిపక్ష హోదా ఉంటే గానీ నేను అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. అధికారంలో అయితే ఏమైనా మాట్లాడతాం కానీ అధికారం లేనప్పుడు సభలో మాట్లాడలేము, సభలో ఆన్సర్ చేయలేక, క్వశ్చన్స్ వేయలేక ఏదైనా కావచ్చు. ప్రజల అవసరాల కోసం అర్థవంతమైనటువంటి ప్రశ్నలు వేసి ప్రభుత్వాన్ని నిలదీసే సత్తా అయినా లేకపోయినా, లేదు అక్కడ ఎదురైనటువంటి సమస్యలకి పరిష్కారం చూపలేకపోయినా ప్రతిపక్షంలో పాత్ర పోషించలేము, ప్రతిపక్షంగా కూర్చోలేము. ఆ సహనము, ఆ ఓర్పు అవి ఇవి లేకపోయినా కూడా సభకి వెళ్ళలేము. ఏది లేకపోతే దేనంటారు చాలా మంది ఇంగ్లీష్లో ఒక సామెత ఏదో ఉంది, a bad carpenter blames his tools. ఆ టూల్స్ని ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఈ ఉలి బాగాలేదు, లేకపోతే ఈ షా బాగలేదు, దీంతో నేను సరిగ్గా చేయలేను, పనిముట్లు బాగాలేదని వస్తాడు. పని చేతకాని కార్పెంటర్ ఏంటంటాడు, పనిముట్లు బాగాలేవు అంటాడు. అలా ఉంది. ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రతిపక్షమే కదా, ప్రతిపక్షం కాదని ఎవరు అనరు. జగన్మోహన్ రెడ్డి ఈ స్టాండ్ తీసుకోవటం కరెక్ట్ కాదేమో అని జనం అనుకుంటున్నారు. ఎవరు ఏమనుకుంటున్నారు దీని గురించి అని చెప్పుకునే ముందు ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళైతే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలు ఏమంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది ఉన్నారు. 11 మంది అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా, అందరూ అధికార పార్టీలోనే ఉండరు, అలాగని ప్రతిపక్ష హోదాకి సరిపడగా ఎన్నో పార్టీలకి ఎన్నో సందర్భాల్లో ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడాను ఒక అర్థవంతమైనటువంటి అపోజిషన్ పాత్రని పోషించారు, ప్రతిపక్ష పాత్రని పోషించవచ్చు.
హోదా అంటే వాళ్ళకి ఏదో ఒక అలవెన్స్ ఉంటుంది, జీతం ఉంటుంది, కారు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అది లేకపోయినంత మాత్రాన అసెంబ్లీకి వెళ్ళకూడదు, వెళ్లకుండా నేను బయటే మాట్లాడతానంటే బయట మీ మాటలకి అసెంబ్లీ రిజిస్టర్ రికార్డులో ఉంటాయా? అమాయకుల్ని గందరగోళానికి గురి చేస్తున్నారు తప్పించి, కన్ఫ్యూజ్ చేస్తున్నారు తప్పించి, అసెంబ్లీ రికార్డ్స్లో ఫలానా టైంలో ఉన్న 11 మంది కూడా అధికార పక్షాన్ని గడగడలాడించారని చెప్పి చెప్పుకోవడానికి చరిత్రలో ఏమైనా ఉంటుందా? press meet పెట్టుకుని మాట్లాడుకోవడానికి, ఇంట్లో మైక్, సొంత మైక్ ముందు మాట్లాడుకోవడానికి ఎమ్మెల్యే అవనక్కర్లేదు. ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయండి అని చెప్పి sharmila గారు మీ సొంత చెల్లెలు అడుగుతున్నారు. ఎమ్మెల్యే అయితే ఏంటి, కాకపోతే ఏంటి, ఏదైనా ఒకటే. మామూలు సాధారణ వ్యక్తులు కూడా press meet పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక ఛానల్లో మాట్లాడుకోవచ్చు, తన అభిప్రాయాన్ని చెప్పుకోవచ్చు. దానికి ఎమ్మెల్యే అవ్వక్కర్లేదు. 40% మంది ఓట్లేశారు కాబట్టి నాకు ప్రతిపక్షం ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు కదా. ప్రతిపక్షం ఇవ్వాలని అక్కడ నిబంధన లేకపోవచ్చు, ఇవ్వకూడదని నిబంధన లేకపోవచ్చు, కానీ ఇవ్వలేదని కారణంగా మీకు ఓట్లేసిన 40% మందికి ప్రతినిధిగా మీరు అసెంబ్లీకి వెళ్ళాలా లేదా? ఆ 40% మంది జనం కోసమైనా సరే మీరు అసెంబ్లీకి వెళ్ళాలా లేదా? అది ఇక్కడ sharmila గారు అడగడంలో తప్పు లేదని జనం భావించవలసి వస్తుంది. చాలా మంది అదే అనుకుంటున్నారు, ఇది అసెంబ్లీకి వెళ్ళకపోతే ఇంత కష్టపడి ఎన్నికలకి వెళ్ళి ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి కానంత మాత్రాన, ప్రతిపక్ష నాయకుడు కానంత మాత్రాన అసలు ఒక ఎమ్మెల్యేగానైనా అసెంబ్లీకి వెళ్తారు కదా, అందులోనూ బడ్జెట్ సమావేశాలు చాలా ముఖ్యం కదా అని చెప్పి చాలా మంది ఈ విషయంలో ఆక్షేపిస్తున్నారు. బయట అనుకునే టాక్ ఏంటి, ఏ ముఖం పెట్టుకుని వెళ్తారులేండి, 23 సీట్లు వచ్చాయని గతంలో తెలుగుదేశంకి చాలా రకాలుగా కామెంట్ చేశారు కదా. అది కాకుండాను ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత అయినట్టు చంద్రబాబు గారి సతీమణి లోకేష్ గారికి మాతృమూర్తి భువనేశ్వరి గారి గురించి చాలా వరకు అబ్యూజ్ చేసి మాట్లాడారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. అలాంటి ఎంత గౌరవంగా నడపవలసిన సభని గౌరవించలేక అవమానించి చాలా మానసిక క్షోభకు గురి చేశారు కదా. మరి ఇప్పుడు ఆ రివెంజ్ తీర్చుకుంటారేమో అని వీళ్ళు భయపడుతున్నారనే అనుకుంటున్నారు అందరూ. నిజంగా అయితే అక్కడ అటువంటి వాతావరణం లేదు. వాళ్ళు చాలా చెప్తున్నారు, అటువంటిది ఏమీ కాదు, మీకు మైక్ ఇస్తాము, రండి మాట్లాడండి, అందరిలాగే మీకు మైక్ దొరుకుతుంది, మీకు మాట్లాడండి అని చెప్పేసి speaker గారు కూడా అడిగారు, రమ్మని అన్నారు.
అయినా ప్రజల దృష్టిలో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకి పూనుకుంటుంది, అందుకనే వీళ్ళని అసెంబ్లీకి రానివ్వలేదు అని నెమ్మదిగా ఆ రకంగా అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం కోసం, ఆ రకంగా మెసేజ్ ప్రజలకి అందించడం కోసమే రావట్లేదనేసి కొంతమంది అనుకుంటున్నారు. కానీ జనంకి ఆల్రెడీ తెలుసు, బడ్జెట్ సమావేశాలకే వెళ్ళలేదంటే వెళ్ళకముందే కక్షాదింపు చర్యలు ఎవరు తీసుకుంటున్నారు? రావద్దని అన్నారా, లేకపోతే ఎవరైనా ఏమైనా అవమానపరిచారా? కక్ష అది అయితే జరిగితే జరిగి ఉండొచ్చు. గత 5 సంవత్సరాలు వైఫల్యాలు, ప్రభుత్వ వైఫల్యాల్ని అక్కడ చూపించవచ్చు. మీకు ఆ సహనం ఉండాలి, మీకు సమాధానం చేసుకుని చెప్పేటటువంటి శక్తి ఉండాలి, ఆ యుక్తి ఉండాలి, ఆ సహనం, ఆ ఓర్పు అదంతా ఉండాలి. మీ యాంగిల్ ఏదో, మీరు ఏ రకంగా జస్టిఫై చేశారో ఈ 5 yearsలో వాళ్ళు అసలు అర్థం చేసుకోలేకపోతున్నారేమో, ఆ వివరణ ఏంటో మీరు ఇవ్వగలగాలి. వెళ్లకుండా ఇది ఏది చేయలేదు. జనం అయితే ఆ విధంగానే అనుకుంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు కక్ష సాధింపు చర్యలకి పాల్పడతారేమో, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకి పాల్పడుతుందేమో, మాకు అవమానం జరుగుద్దేమో అని చెప్పి భయపడితే భయపడి ఉండొచ్చు. కానీ ఈవెన్ కింది స్థాయి కార్యకర్తలు సైతం, వైసీపీ కార్యకర్తలు సైతం చంద్రబాబు ఉన్న సభలో అలాంటిది ఏమీ జరగదు అని నమ్ముతున్నారు. అది పెద్ద విశేషం ఇక్కడ. ఎందుకంటే ఆయన మొట్టమొదటి నుంచి కక్షాదింపు చర్య కానీ వాళ్ళకి మీరు ధీటుగా సరైనటువంటి మర్యాదపూర్వకంగా సమాధానం చెప్పాలి కానీ తప్పుగా మాట్లాడడం కానీ అటువంటిది నేను సహించను అని చెప్పి అతను స్వపక్షానికి, వాళ్ళ నాయకులకి, కింది స్థాయి వాళ్ళకి అందరికి కూడా ఆయన ఎప్పుడు కూడా హెచ్చరిక చేస్తూనే ఉన్నారు. చిన్నపిల్లలాగా ఏదో మైకిస్తే కానీ నేను వెళ్ళను, నేను అసెంబ్లీకి పోను అని మీరు మారాన్ చేస్తే కుదరదు. కూటమి ఎంతో ఫెయిల్యూర్ అవుతుంది, ఎన్నో సమస్యలు ఉన్నాయి, మీరు నిలదీయండి, వెళ్ళి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడే అవకాశం మీకుంది, అవకాశాన్ని మీరు జార విడుచుకుంటున్నారని చెప్పేసి షర్మిల గారు గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే సూపర్ 6 విషయంలో కానీ మహిళలపై దాడులు, ఇసుక, మద్యం ఇటువంటి కొన్ని కూటమి వచ్చినటువంటి ఈ 5 నెలల్లోనే చాలా వైఫల్యాలు ఉన్నాయి. వాటి గురించి మీరు మాట్లాడడం మానేసి ఇక్కడేమో నాకు మైక్ ఇవ్వలేదు, నేను అందుకే వెళ్ళను అనడంలో అర్థం లేదని చెప్పేసి షర్మిల గారు చాలా ఘాటుగానే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది. తర్వాత కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. ఉమ్మడి ఏపీలో అప్పుడు విభజన జరగక ముందు మినిమం 30 వస్తే కానీ ప్రతిపక్ష హోదా రాదు. అలాంటప్పుడు 1994లో కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు వచ్చాయి. అప్పుడు ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పి వాళ్ళు ఏమీ డిమాండ్ చేయలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాసినట్టు స్పీకర్కి ఏమో లెటర్ రాయలేదు, కోర్టులో నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి అని చెప్పేసి పిటిషన్ వేయలేదు. వాళ్ళు 26 మంది వాళ్ళు గెలిచారు, హోదా కావాలని అడగలేదు, సభలో ప్రజల పక్షాన్ని గొంతిప్పారు.
అప్పటి ప్రభుత్వానికి మరి చుక్కలు చూపించారు. 26 మంది అయితే ప్రభుత్వ వైఫల్యాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ వాళ్ళు అనమాట ప్రతిపక్ష పాత్రని ప్రజల పక్షాన పోషించారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి 2014లో 44 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే మన కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్లో ఆ లెక్కను చూసుకుంటే 10% సీట్లు రాలేదు. అందుకని వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు, అయినా అడగలేదు. మరి అలాగే 2019లో కూడా 52 సీట్లు వచ్చాయి. అప్పుడు కూడా ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి అడగలేదు. అలాంటిది ఇప్పటికీ ఇన్ని ఎన్నికలు చూస్తున్నాం, ఇన్ని ప్రభుత్వాలు మారాయి అని ఎవరికీ లేనటువంటిది ఈ ప్రతిపక్ష హోదా కావాలన్న పిచ్చి నీకెందుకు? అది విడిచిపెట్టి ఆ రియాలిటీలోకి రా, వెళ్ళి కూర్చొని నిలదీయడానికి చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి ఆమె చాలా వరకు గట్టిగా చెప్పడం జరిగింది. ఇంకా ఇది కాకుండా చాలా మంది సిపిఎం ఉంది, సిపిఐ ఉంది, వాళ్ళకి ఎవరికి ఒక్క సీటు కూడా లేదు. హౌస్లోకి వెళ్దామన్నా వాళ్ళకి అవకాశం లేదు. రామకృష్ణ గారు, CPM Ramakrishna గారు కూడా చెప్తున్నారు, వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వెళ్ళి ఈ సమస్యల మీద నిలదీయండి, వెళ్లకుండా ఉండటం కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన కూడా అన్నారు. ఏదో సెటైరికల్ గా కాకుండా చాలా గౌరవంగానే ఆయన నిజాయితీగానే చెప్పారు అన్నమాట. మరి అందులో ఆంతర్యం ఏమిటో, మరి ఆయన ఏ ఉద్దేశంతో భవిష్యత్తులో ఆయన ఎలాంటి ఆలోచన ఉందా? ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి కదా. మరి మొన్నైతే వాళ్ళు మా సింహం సింగిల్గా వస్తుంది, మేము ఇంకో దాంతో వాళ్ళతో వీళ్ళతో వెళ్ళమంటే ఈ రోజు పరిస్థితి అలా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలా లేదు. ఒకవేళ ఇండియా కూటమితో కానీ జత కట్టే అవకాశాలు ఉంటాయేమోనే అని ఒకవేళ రామకృష్ణ గారికి మనసులో అటువంటి అభిప్రాయం ఉంటే ఉండొచ్చు. కానీ నేను అభిప్రాయపడుతున్నాను, సిపిఎం, సిపిఐ ఇండియా కూటమితో ఉన్నాయి. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పరిపాలనలో అయితే ప్రతి వైఫల్యాన్ని ఎండగడుతూ లెఫ్ట్ పార్టీలే ఎక్కువగా ఎప్పటికప్పుడు ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ వచ్చాయి. సిద్ధాంతపరంగా విభేదిస్తారు భారతీయ జనతా పార్టీని. అలాంటి భారతీయ జనతా పార్టీతో టీడీపీ జతకట్టింది. ఎప్పుడైతే చంద్రబాబు బీజేపీతో జత కట్టాడో ఆయన విడిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మాట అడ్డం లే మరి. కాబట్టి సైలెంట్ అయ్యి ఇప్పుడు వైఎస్ఆర్సీపీతో కొద్దిగా అసోసియేటెడ్ గా ఉండే ఉద్దేశం ఉందేమో. అంటే ఇండియా కూటమిలోకి ఒకవేళ వైఎస్ఆర్సీపీ వస్తే వాళ్ళు కూడా ఇండియా కూటమిలోనే ఉన్నారు కాబట్టి సిపిఎం, సిపిఐ వాళ్ళు కమ్యూనిస్టులు ఆ విధమైన ఆలోచన ఉందో ఏమో, ఇప్పుడు కొంచెం సాఫ్ట్ కార్నర్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇస్తున్నారు. మీరు వెళ్తేనే మనకి మంచి జరుగుద్ది, వెళ్ళకపోతే మరింత నష్టం జరుగుద్ది, అసెంబ్లీకి వెళ్ళండి, వెళ్తే మీకు మేలు జరుగుద్ది అని చెప్పి ఆయన హితం కోరి రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది. మొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ తోటి వైఎస్ఆర్సిపి జత కట్టి ఉంటే ఎంతో కొంత వైఎస్ఆర్సిపి సహాయంతో కొంత సభలో ప్రాతినిధ్యం దొరికిండేది కమ్యూనిస్టులకు కానీ కాంగ్రెస్ కానీ. అలాగే వాళ్ళ సహకారంతో వైఎస్ఆర్సీపీకి బాగా లాభం జరిగి ఉండేది అన్న ఆలోచన అయితే కాంగ్రెస్కి కమ్యూనిస్టులకి ఉంది. అదే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమయ్యేలాగా వాళ్ళు చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నట్టుగా జమిలీ గిమిలీ ఏదో అంటున్నారు కదా, అలాగనే అయితే ఒకవేళ ముందుకే ఎలక్షన్స్ కానీ వచ్చేలాగుంటే అప్పుడు ఏమైనా ఇండియా కూటమితోనే ఏమైనా జత కట్టి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయేమో అన్న ఉద్దేశంతో కమ్యూనిస్టులు కూడా ఆయన అసెంబ్లీకి వెళ్తేనే మేలు జరుగుతుంది పార్టీకి అని చెప్పి వాళ్ళ మేలు కోరి చెప్తున్నారు. ఇది ఇక సొంత పార్టీలో వాళ్ళేమనుకుంటున్నారు? ఈరోజు ఎప్పటిలాగే మొదటి రోజు బడ్జెట్ సమావేశం ఇక్కడ అవుతుంది. Tadepalliలో press meet పెట్టారు. యాక్చువల్గా భయపడి వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళలేదని ప్రజలు అనుకుంటున్నారు. కానీ సేమ్ టైం వాళ్ళు ఎక్కడ మా 11 మందికి భయపడి మేము అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పలేక మేము అసెంబ్లీలోకి రాకుండా మాకు చేశారు, ప్రతిపక్ష హోదా అడిగితే ఇవ్వడం లేదు, ఇస్తే మేము వచ్చుండే వాళ్ళం, ముఖ్యమంత్రితో సమానంగా ఆయన ఎంత టైం, చంద్రబాబు ఎంత టైం మాట్లాడాడో అంత టైం మాట్లాడడానికి నాకు మైక్ ఇస్తే అలా అయితే మేము వస్తాము అని ఇలా మాట్లాడుతున్నారు. అసెంబ్లీ జరిగినంత కాలం కూడా ఇంటి దగ్గర కూర్చొని మనం సొంత మైక్లోనో లేకపోతే ప్రెస్ మీట్లోనో కూర్చొని మనం మాట్లాడతాము, అలా జస్టిఫై చేస్తామంటే అది సరికాదు. అసెంబ్లీలో ఏం చర్చ జరిగినా రికార్డ్స్లో ఉంటాయి కాబట్టి ఆ చర్చ అర్థవంతంగా ఉంటుంది. దానికి అక్కడ ప్రభుత్వం నుంచి స్పందన ఉంటుంది, వెంట వెంటనే వాటికి స్పందన ఉంటుంది, సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం అక్కడ ఉంటుందని చెప్పేసి చాలా మంది భావిస్తున్నారు. అదే కరెక్ట్ అని చెప్పి మిగతా రాజకీయ నాయకులు కూడాను జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే బాగుండేది అనే ఆలోచన అందరికీ ఉంది. మరి ఆయన మాత్రం అలా అనుకోవడం లేదు. ఇది బయట ఉండే మేము భయపడతాము అన్నట్టుగా ఆ డంబికాలు పలుకుతున్నారు. మరి ఆ విషయంలో మీ అభిప్రాయం ఏంటో మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.